ఈ సినిమా మాత్రం ఏమన్నా కొట్టినా నాకు ఆ మ్యూజిక్ మాత్రం, నేను ఈ సినిమా ఈ రేంజ్ రావడానికి ముఖ్య కారణం ఈ సినిమాకు హీరో ఎవరంటే తమన్ గారు అని చెప్తా. తమన్ నేను నిజంగా గ్రేట్, నేను పవన్ కళ్యాణ్ అభిమానిని. ఈ సినిమాకి హీరో ఎవరంటే తమన్ గారు, 100% తమన్ గారు. దాని తర్వాత సుధీర్ గారు, ఆయన డైరెక్షన్ ఒక అభిమాని సినిమా తీస్తే ఎలా ఉంటదంటే ఈ అక్కలాగా ఉంటది, అంత మంచిగా ఉంది ఆ సినిమా. నిజం చెప్తున్నా.
ఎట్లా అనిపించింది?
ఆ కత్తి సీన్ నేను ఇంకోటి చెప్తున్నా, మర్చిపోయినా, సినిమా కన్నా గా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఓ కొడికా ఓ కొడికా ఓ కొడికా ఏం తీసిండనా, నీ హెయిర్ స్టైల్ కన్నా బాగుందన్నా, నీ హెయిర్ స్టైల్ కన్నా బాగుంది ఆ ఎంట్రీ సీను. వందల కోట్లు 2000 కోట్లు ఇవ్వచ్చు ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో. ఏంది అది? అది అట్లాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో భారతదేశంలో ఎవడన్నా తీసిండా? తీయలే. ఇట్లుంది. అక్కడ చూస్తుంటే నాకు ఇక ఈ గూప్సం అనేది నాకు ఇప్పటివరకు తెలియదు. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ చూడంగానే గూప్సం ఇట్లా ఉంటుందా అనిపించింది. ఈ థియేటర్లో పోతే, ఆ సినిమాల్లో పోతే ఆ బెంచ్లు ఇరిగిపోయినాయి. పాపం ఆ సినిమా ఓనర్కి ఎంత నష్టం అవ్వచ్చు. దయచేసి అట్లా చేయకండి. కాకపోతే అట్లానే ఉంటది. ఒక్కొక్కడు ముళ్ళ కంచెలు పెట్టి పైన పైన పోయి డ్యాన్స్ చేస్తారు అభిమానులు. అదే కదా కావాల్సింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఎలిమెంట్స్ సీన్లే కదా కావాల్సింది. స్టోరీ లేదని చెప్తే మీ కర్మ కాదు. యాంటీ ఫ్యాన్స్ మీరు సినిమా చూడకండి, దయచేసి చూడకండి, చూసే వాళ్ళని చూడనివ్వండి 100%. మీరు ఎట్లాగో దొంగచాటుల మా కండువా ఇగో ఇట్లాంటి కండువా వేసుకొని పవన్ కళ్యాణ్ అభిమానుల ముసుగులో వచ్చి చూస్తారు. ఆ గాడిదలు పోయి ట్రోలింగ్ చేస్తారు. మీరు ట్రోలింగ్ చేసినా ఏం చేసినా మా దగ్గర దమ్ముంది, కంటెంట్ ఉంది. మా సినిమా 100%.